మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల నలభై తొమ్మిది. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్, వైష్ణవి ఇద్దరు కూడా డోర్ వైపు చూసేసరికి అక్కడ వీళ్ళిద్దరినీ చూసి నవ్వుతున్న వంశీని చూడగానే ఇద్దరు షాక్గా లేచి నుంచుంటారు. ఏంటి బావా, మా సిస్టర్ ఒకప్పుడు ఎలా ఉండేదో మాట్లాడుతున్నావు, ఏం జరిగింది? ఇద్దరు చాలా సీరియస్గా మాట్లాడుకుంటున్నారు అని వంశీ అడగగానే విరాజ్ వెంటనే వైష్ణవి వైపు చూస్తాడు. ఇప్పుడు వైషు కానీ వంశీకి నిజం చెప్తే వంశీ విక్రమ్ విషయంలో ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో, అసలు నేను వంశీ గురించి అలా ఎలా మర్చిపోయాను అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. వంశీని చూడగానే వైష్ణవికి అస్సలు కళ్ళంట కన్నీళ్ళాగవు. వంశీ నవ్వుతూ వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి ఏడుస్తూ ఉండడం చూసి ఏమైందో అర్థం కాక వైష్ణవి దగ్గరికి స్పీడుగా వచ్చి, వైషు ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అంటుంటే వైష్ణవి వెంటనే వంశీని ఒక్కసారిగా హగ్ చేసుకుని గట్టిగా ఏడుస్తుంది. వైషు ఏం జరిగింది, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు, నాకేమీ అర్థం కావడం లేదు అని విరాజ్ వైపు చూస్తూ, బావా ఏం జరిగింది, వైషు ఎందుకు ఏడుస్తుంది, ప్లీజ్ చెప్పవా అని టెన్షన్గా అంటుంటే అది వంశీ అని విరాజ్కి ఏం చెప్పాలో అర్థం కాదు. వైష్ణవికి మాత్రం తన అన్నయ్యని చూడగానే తన పేరెంట్స్ విషయంలో జరిగింది మొత్తం గుర్తుకు రాగానే వంశీని పట్టుకుని అలాగే ఏడుస్తూ ఉంటుంది. వైషు ప్లీజ్ బావా నువ్వైనా చెప్పు, నిజంగా నాకు చాలా టెన్షన్గా ఉంది అని వంశీ అంటుంటే అన్నయ్య అని చాలా బాధగా పిలుస్తుంది వైష్ణవి. వంశీ వైష్ణవి తల పైకెత్తి వైష్ణవి కన్నీళ్ళని తుడుస్తూ, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, నా చెల్లెలు ఇలా బాధపడుతుంటే నాకు చూడటం చాలా కష్టంగా ఉంది, చెప్పు వైషు అని అనగానే, నేను మోసపోయానన్నయ్య, ప్రాణంగా ప్రేమించిన వాళ్ళే నన్ను మోసం చేశారు అని వైష్ణవి బాధగా అంటుంటే వంశీ షాక్గా విరాజ్ వైపు చూస్తూ, మళ్ళీ ఏం జరిగింది వైషు, ఎవరు నిన్ను మోసం చేశారు, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు, ప్లీజ్ రా అర్థమయ్యేటట్టు చెప్పవా, ఈ టెన్షన్ తట్టుకోవడం నా వల్ల కావడం లేదు అని వంశీ భయంగా అంటుంటే, అన్నయ్య మనం చిన్నప్పటి నుండి అమ్మా నాన్న విషయంలో తప్పుగా ప్రవర్తించిన ఫ్యామిలీని ద్వేషిస్తూ వచ్చాం కదా, కానీ ఆ ఫ్యామిలీ ఎవరిదో తెలుసా అన్నయ్య, ఇప్పుడు నేను ఉంటున్న ఫ్యామిలీని మనం చిన్నప్పటి నుండి అసహ్యించుకుంటున్న కుటుంబం అని వైష్ణవి ఏడుస్తూ మాట్లాడుతుంటే వంశీ షాక్గా అలాగే బిగుసుకుపోతాడు.
ఏం మాట్లాడుతున్నావు వైషు? అమ్మపై నింద వేసి అమ్మ బాధపడడానికి కారణమైన ఫ్యామిలీ ఇప్పుడు నువ్వుంటున్న ఫ్యామిలీనా అంటే అని వంశీ అర్థం కాక అడుగుతుంటే, ఆ చంద్రమోహన్ ఎవరో కాదన్నయ్య, స్వయాన మన అమ్మ వాళ్ళ అన్నయ్య. నేను పెళ్లి చేసుకుంది ఎవరినో కాదు, ఆ చంద్రమోహన్ కొడుకు, అంటే అమ్మ వాళ్ళ మేనల్లుడిని అని వైష్ణవి ఏడుస్తూ మాట్లాడుతుంటే వంశీ అక్కడే అలాగే కింద కూర్చుని పోతాడు. అన్నయ్య అని వైష్ణవి కంగారుగా అంటుంటే విరాజ్ కూడా వంశీ దగ్గరికి వచ్చి వంశీ ఏమైందిరా అని స్పీడ్గా బయటికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకుని వచ్చి వంశీకి పట్టిస్తాడు. వంశీ ప్లీజ్, నువ్వెక్కువ టెన్షన్ పడకు. ఈ టైంలో నువ్వు ఇలా టెన్షన్ పడడం కరెక్ట్ కాదు, అది నీ హెల్త్కి మంచిది కాదు, ప్లీజ్ వంశీ అని విరాజ్ వెంటనే వంశీని లేపి అక్కడే ఉన్న చైర్లో కూర్చోబెడతాడు. వైష్ణవి వంశీ ముందు మోకాళ్ళపై నుంచుని, అన్నయ్య ప్లీజ్ నువ్విలా టెన్షన్ పడకు, మళ్ళీ నీకు ఏదైనా జరిగితే నేను భరించలేను. ఇప్పటికే వాళ్ళు చేసిన మోసాన్ని భరించలేక చస్తూ బ్రతుకుతున్నాను. ఇప్పుడు నీకు కూడా ఏదైనా జరిగితే నేను ఒంటరిదాన్ని అయిపోతాను, ప్లీజ్ అన్నయ్య అని వైష్ణవి ఏడుస్తుంటే వంశీ వెంటనే వైష్ణవి ముందు కూర్చుని వైష్ణవిని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. తన కంట్లో నుండి కూడా కన్నీళ్ళు వస్తుంటే, లేదురా నాకేమీ జరగదు, నా చెల్లెలు ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండటానికి వీల్లేదు. ఈ ప్రపంచంలో నా చెల్లికి ఎవరు తోడు ఉన్నా లేకపోయినా ఈ అన్నయ్య ఎప్పుడు నా చెల్లెలతోనే ఉంటాడు. ప్లీజ్ వైషు ఏడవకురా, నువ్విలా ఏడుస్తుంటే చూడటం నా వల్ల కావడం లేదు. అసలు నిన్ను ఇంతలా మోసం చేసిన ఆ విక్రమాదిత్యని అని వంశీ కోపంగా అంటూ, అసలు ఈ విషయం ఆ విక్రమాదిత్యకి తెలుసా, నీకు ఎవరు చెప్పారు అని వంశీ అడుగుతుంటే, తెలుసన్నయ్య, ఆ విక్రమాదిత్యకి నాకు పెళ్లి జరగకముందే నేను తనకి రిలేటివ్ అవుతానని తెలుసు. అంతా తెలిసి కూడా నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పటికీ కూడా నాకు నిజం చెప్పకుండా దాస్తూ వచ్చాడు. వేరే వాళ్ళ ద్వారా నాకు నిజం తెలిసింది, కానీ వాళ్ళెవరనేది నేను ఎవరికీ చెప్పలేనన్నయ్య అని వైష్ణవి బాధగా అంటుంటే, నిన్ను ఇంతలా మోసం చేసిన ఆ విక్రమాదిత్యని అస్సలు వదలను. ఇప్పుడే ఆ విక్రమాదిత్య అంతు తేలుస్తాను. నా చెల్లెలు కన్నీటికి కారణమైన ఆ విక్రమాదిత్యని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను అని వంశీ కోపంగా అంటుంటే, వంశీ కోపం చూడగానే విరాస్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. ఈ టైంలో విక్రమ్ ఇక్కడికి రావడం కరెక్ట్ కాదు. ఇప్పుడే విక్రమ్కి కాల్ చేసి ఇక్కడికి రావద్దు అని చెప్పాలి అని విరాజ్ స్పీడ్గా అక్కడి నుండి హాల్లోకి వెళ్ళి తన మొబైల్ తీసుకుని ఫ్లాట్ బయటికి వెళ్ళి విక్రమ్కి కాల్ చేస్తూ ఉంటాడు. విక్రమ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళడం వలన విరాజ్ కాల్కి రెస్పాండ్ అవ్వడు. విరాజ్ వెళ్ళిపోయాడని తెలుసుకున్న వైష్ణవి వంశీ వైపు చూస్తూ, అన్నయ్య నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి.
కానీ అది చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని భయం వేస్తుంది అని అనగానే ఏం విషయం అని అడుగుతాడు వంశీ. వెంటనే వైష్ణవి లేచి డోర్ లాక్ వేసి వంశీ దగ్గరకు వచ్చి, అన్నయ్య నువ్వు మొన్న చెప్పావు కదా అమ్మా నాన్న చనిపోవడానికి ఆ కుటుంబంలోని వారే కారణమని, అందులోనూ అమ్మా నాన్న ఇద్దరు కూడా టెన్షన్గా ఎవరి గురించో మాట్లాడుకుంటున్నారని చెప్పావు కదా, అది ఎవరో కాదన్నయ్య, స్వయాన అమ్మ వాళ్ళ నాన్న ఆ చంద్రమోహనే మన పేరెంట్స్ చనిపోవడానికి కారణమన్నయ్య అని వైష్ణవి వంశీకి చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావు వైషు, అంటే మన పేరెంట్స్ నిజంగా యాక్సిడెంట్లో చనిపోలేదా, కావాలని చంపేశారా అని వంశీ షాక్గా అడుగుతుంటే, అవునన్నయ్య, అమ్మ ఆ చంద్రమోహన్ పరువు తీసిందని, ఆ చంద్రమోహన్ అమ్మా నాన్నపై ద్వేషం పెంచుకుని ఒక మీటింగ్లో నాన్న కనిపిస్తే మన డీటెయిల్స్ తెలుసుకుని అమ్మా నాన్నని యాక్సిడెంట్ రూపంలో క్రియేట్ చేసి తెలుసుకుని చంపించేశాడు. ఈ విషయం నాకు నిన్నే తెలిసింది అని వైష్ణవి అలాగే తన తలని కొట్టుకుంటూ ఏడుస్తూ మాట్లాడుతుంది. ఇంకా తన తల్లిదండ్రులది నార్మల్ చావు కాదని, కావాలని ఆ చంద్రమోహన్ యాక్సిడెంట్ చేయించి చంపించాడని వంశీకి తెలియగానే చంద్రమోహన్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది వంశీకి. ఇదంతా ఆ విక్రమాదిత్యకి తెలుసా అని వంశీ కోపంగా అడుగుతుంటే, అంతా విక్రమ్కి తెలుసన్నయ్య, అందుకే తను చేసిన మోసాన్ని నేను భరించలేకపోతున్నాను. మన తల్లిదండ్రులని తన తండ్రి చంపాడని తెలిసినా కూడా ఆ విక్రమ్ ఫేస్లో కొంచెం కూడా బాధ కనిపించడం లేదు. పైగా అంతా జరిగిపోయింది కదా, కావాలంటే వాళ్ళతో క్షమాపణలు చెప్పిస్తానని అంటున్నాడు. అందుకే అతనంటే నాకు మనసు విరిగిపోయింది. అతని ముఖం కూడా చూడటానికి నేను ఇష్టపడటం లేదు. నమ్మించి మోసం చేశాడన్నయ్య అని వైష్ణవి వంశీని పట్టుకుని ఏడుస్తూ మాట్లాడుతుంటే వంశీకి మాత్రం చంద్రమోహన్ని విక్రమాదిత్యని చంపేయాలన్నంత కోపం వస్తుంటే వైషు ప్లీజ్ కంట్రోల్ అవ్వు అని అంటుంటే ఇంతలో డోరు కొట్టిన సౌండ్కి వంశీ వైష్ణవి ఇద్దరు కూడా డోర్ వైపుకు చూస్తారు. వైష్ణవి కంగారుగా వంశీ వైపు చూస్తూ, అన్నయ్య విషయం విరాస్కి తెలియదు, తనకి తెలిస్తే తన కోపాన్ని మనం భరించలేము. నీకు తెలుసు కదా విరాస్కి మన పేరెంట్స్ అంటే ఎంత ఇష్టమో. ఇప్పుడు మన పేరెంట్స్ చావుకి ఆ చంద్రమోహన్ కారణమని తెలిసినా అదంతా విక్రమ్కి తెలిసి కూడా ఇన్ని రోజులు దాచాడని తెలిసిన విరాస్ కోపాన్ని తన ఆవేశాన్ని మనం అస్సలు తట్టుకోలేము. ఇప్పటికే మన వల్ల తను తన ప్రశాంతతని కోల్పోయాడు. ఇప్పుడు కూడా మన వల్ల తన ప్రాబ్లంలో పడడం నాకు ఇష్టం లేదన్నయ్య. అందుకే నేను విరాస్కి ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయాను అని వైష్ణవి ఏడుస్తూ అంటుంటే వంశీ కూడా చాలా బాధగా అనిపిస్తుంది. నువ్వు చెప్తుంది నిజమే వైషు, ఈ విషయం విరాజ్ బాబుకి తెలిస్తే తన కోపాన్ని మనం భరించలేము. నిజంగా ఆ విక్రమాదిత్యని, ఆ చంద్రమోహన్ని నాకు చంపేయాలన్నంత కోపం వస్తుంది. కానీ విరాజ్ వల్ల నా కోపాన్ని కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. అయినా కూడా వాళ్ళని నేను అస్సలు వదిలిపెట్టను. నువ్వు టెన్షన్ పడకు ప్లీజ్ రా, నువ్విలా ఏడవకు. నేను విరాజ్కి ఏమీ చెప్పను సరేనా అని చెప్పి ఇంకా వంశీ లేచి రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. విరాజ్ ఇద్దరి వైపు చూస్తూ ఎందుకు డోర్ రూమ్ డోర్ లాక్ చేశారు అని అడుగుతుంటే ఏమీ లేదు అని వైష్ణవి నెమ్మదిగా అంటుంది. విరాజ్ వంశీ వైపు చూసి, వంశీ ప్లీజ్ నువ్వు ఆవేశం తగ్గించుకో, నిజ నిజాలు తెలియకుండా మనం ఎవరిపైనా కోపం చూపించకూడదు. వైషు చెప్పింది నిజమే, విక్రమ్ తనకి బావవుతాడు. కానీ విక్రమ్ చెప్పకపోవడానికి కారణం నిజం తెలిస్తే వైషు తనని వదిలేసి దూరంగా వెళ్ళిపోతుందన్న బాధతో తను వైషుకి నిజాన్ని చెప్పలేకపోయాడు. ప్లీజ్ కొంచెం మనసుతో ఆలోచించండి అని విరాజ్ చెప్పగానే వంశీ అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటాడు. ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే వంశీకి విక్రమాదిత్యతో ఎక్కువ బాండింగ్ లేదు. తను వచ్చి కొన్ని రోజులే అవుతూ ఉండడం వలన వంశీకి విక్రమ్పై అంత కోపం వస్తుంది. విరాజ్తో ఉన్న బాండింగే విక్రమ్తో ఉంటే కనుక వంశీ ఒక క్షణం ఆలోచించేవాడేమో.